Hi, welcome back to our YouTube channel Manu director vlogs 22. ఏం లేదండి, ఈరోజు మనము ఒక కోలాటం వీడియో షూట్ చేసామన్నమాట. అది షూట్ చేసినప్పటి నుంచి కూడా దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే సాంగ్స్ వస్తూ ఉన్నాయి. నాన్ స్టాప్గా సాంగ్స్ రావడం వల్ల నేను వీడియో అయితే తీశాను, దానికి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. అంటే నా వాయిస్ నేను ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే మనం అట్లాగే ఎడిట్ చేయకుండా సాంగ్స్ కానీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కాపీరైట్ క్లెయిము లేకపోతే కాపీరైట్ స్ట్రైక్ అనేది పడిపోతుంది. నేను ఇన్ని రోజులు పడిన కష్టం అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే నేను ఓన్ కంటెంట్ చూజ్ చేసుకున్నాను, అంటే నా సొంత కంటెంట్ నేను చూజ్ చేసుకున్నాను కాబట్టి యూట్యూబ్లో నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. కానీ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. sriramanavami పండగ సందర్భంగా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు ఈసారి. మనకి ఆల్రెడీ మీరు ఒక వీడియో చూసుంటారు, ట్రాక్టర్ రివర్స్ పందెం చూసుంటారు, అదొక వీడియో. కోలాటము, లెజిమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇందులో నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే యాజ్ ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా ఏ స్టెప్ ఎట్లా ఉంటుంది అనేది మాకు ట్రైనింగ్లో నేర్పించారు. నేను ఆ వల్ల ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీకు. ఓకేనా? వీడియోని లాస్ట్ వరకు చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఓకేనా? పోతా పోతా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియోకి బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తున్నాయండి. ఆ సాంగ్ పేరు ఏంటంటే అది రద్దుగుల్ల చిలక రారా అనే సాంగ్ అన్నమాట. ఇక్కడ ఇది మెయిన్ సెంటర్ మనకి ఎక్కడంటే కిట్టుడు మామ అంగడి దగ్గర కూరగాయలు అమ్ముతారన్నమాట. అక్కడ ప్రతి ఒక్కటి ఇక్కడే మనకు దొరుకుతుంది. పానీపూరి, గోబీ అట్లాంటి సెంటర్ అన్నమాట. ఇక్కడ A to Z ఇక్కడే దొరుకుతాయండి మనకి. నియర్ బై ప్రభాకర్ అంగడి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక సాంగ్ చూజ్ చేసుకున్నారు. ఈ ఫస్ట్ వాళ్ళ చేతిలో ఉండే ఐటెం పేరు ఏంటంటే లెజిమ్ అన్నమాట. వాళ్ళని కోలాటం అన్నారు, రెజిమ్స్ అంటారు. ఈ లెజిమ్స్లో వీళ్ళు కొన్ని రకరకాల స్టెప్స్ వేస్తున్నారు. అంటే మనము ట్రైనింగ్లో మాకైతే ఒక నైన్ స్టెప్స్, దానికి తగ్గట్టుగా హ్యాండ్ మూమెంట్స్ ఎట్లా చేయాలి, లెగ్ మూమెంట్స్ ఎట్లా చేయాలనేది మా ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్లో మాకు నేర్పించారు. బట్ వీళ్ళు ఏంటంటే సింప్లీ స్టెప్స్, అంటే సాంగ్కి తగ్గట్టుగా సింప్లీ స్టెప్స్ వేస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు చూడండి ఒకసారి, బాగానే చేస్తున్నారు. కొందరు ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, కొందరు పిల్లలు ఉన్నారు, కొందరు కొద్దిగా ఏజ్ బార్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం ఒక 20 మెంబర్స్ ఉండొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇద్దరు మాస్టర్స్ కూడా యాడ్ అయినారు ఇప్పుడు. ఇది సెకండ్ సాంగ్ అన్నమాట. ఇది కూడా బాగానే ఉంది, ఈ సాంగ్ కూడా బాగానే ఉంది. చూడండి, అంటే ఎక్కువగా కష్టపడకుండా సింపుల్ స్టెప్స్తో మనకి ఈ లెజిమ్స్ యొక్క ప్రోగ్రామ్ని గెటిన్ చేసేసారన్నమాట. చాలామంది ఇక్కడ చూడొచ్చు మీరు, చాలామంది మన yerraguntlaలో తండోపతండాలుగా ఆ లెజిమ్స్ యొక్క సాంగ్స్ని, ఆ డ్యాన్స్ని చూడడానికి వచ్చారు. ప్రతి ఒక్కరూ వచ్చారు. నేను కూడా హాఫ్లో వెళ్ళాను అన్నమాట, స్టార్టింగ్ నుంచి వెళ్ళలేదు. నాకు కూడా నరసింహన్న కాల్ చేయడం వల్ల నేను వెళ్ళాను అక్కడికి. ఇక్కడ నేను కూడా ఉన్నాను చూడండి. సెల్ఫీ క్యామ్ అన్నమాట ఇది. సెల్ఫీ క్యామ్ అంతగా క్లీన్గా లేదు. బ్యాక్గ్రౌండ్ నుంచి పెట్టడం వల్ల, అంటే బ్యాక్ సైడ్ నుంచి మనం కెమెరా తీయడం వల్ల చాలా నీట్గా వచ్చింది. ఎందుకంటే నాది ఒప్పో ఫోన్ కాబట్టి నైట్ షూట్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది. నా ఒప్పో ఫోను బాగుంటుంది. ఎందుకంటే మిగతా ఏ ఫోన్లో అయినా కూడా బ్లర్ అవుతాయి, మసక మసక అవుతాయి అన్నమాట. బట్ మన ఫోన్ అట్లా కాదు. ఒప్పో అంటేనే బ్రాండ్ ఫోను. అక్కడ లెజిమ్స్ అయిపోయిన తర్వాత మనకి నియర్ బై ప్రభాకర్ అంగడి దగ్గర నుంచి మళ్ళీ మూవ్ ఆన్ అయిపోయినారన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, జనాలు అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ నుంచి వెళ్ళిపోయి మనకి డైరీ మిల్క్ ఒక పాయింట్ ఉందన్నమాట, మిల్క్ పాయింట్ ఉందన్నమాట. ఆ పాయింట్ మిల్క్ పాయింట్ దగ్గరికి వెళ్ళి మళ్ళా స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో ఇక్కడ కూడా లెజిమ్స్తోనే స్టార్ట్ చేశారు. ఈ సాంగ్ వచ్చేసి పుడితే హిందువుగా పుట్టాలిరా, మన భారత పౌరుడిగా నిల్చాలిరా అనే సాంగ్ అన్నమాట. ఇది చేస్తూ ఉన్నారు, చూడొచ్చు మీరు. నీట్ డ్యాన్స్ అయితే నీట్గా ఉంది, నీట్గా చేస్తున్నారు. ఎందుకంటే హెవీ మూమెంట్స్ వేయడం వల్ల ఎక్కువగా బాడీ స్ట్రెయిన్ అయిపోతుంది అన్నమాట. ఈ స్టెప్ అనేది మాకు నేర్పించారు. ఈ స్టెప్ అనేది మాకు నేర్పించారు ట్రైనింగ్లో. చూడొచ్చు, నేను కూడా బాగా అబ్జర్వ్ చేశాను వీళ్ళ స్టెప్స్ ఎట్లున్నాయి ఏంటి అనేది నేను కూడా బాగా అబ్జర్వ్ చేశాను. ఆ ఇద్దరు మాస్టర్స్ అయితే బాగా చేశారు. మల్టీ కలర్స్ టీ షర్ట్ ఉంది కదా, కొద్దిగా బక్కగా ఉన్నాడు కదా, అతని పేరు నాకు తెలీదు. అతనైతే డ్యాన్స్ అయితే బాగానే చేస్తున్నాడండి, మంచిగా చేస్తున్నాడు. చూడొచ్చు మీరు, డ్యాన్సు సాంగ్కి తగ్గట్టుగా అయితే చేస్తున్నారు. లెజిమ్స్తో మంచిగానే చేస్తున్నారు. చూడొచ్చు మీరు క్లారిటీగా. ఈ స్టెప్ అనేది నాకు బాగా నచ్చింది, ఎందుకంటే మాకు ట్రైనింగ్లో బాగా నేర్పించారు ఈ స్టెప్ని. అప్పుడు మేము ట్రైనింగ్ చేసేటప్పుడు మాకు కోచ్ వచ్చేసి ఓన్లీ లెజిమ్కి కోచ్ వచ్చేసి రామ్ సుబ్బారెడ్డి సార్ అన్నమాట మాకు కోచ్. ఇప్పుడు వచ్చేసి కోలాటం స్టిక్స్ తీసుకున్నారు చూడండి బాగా. ఇక్కడ ఇది మెయిన్ సెంటర్ అన్నమాట, నియర్ బై నబీ హుసేన్ మామ టీ స్టాల్ దగ్గర ముందరనే అన్నమాట ఇది. ఇక్కడ కూడా తండోపతండాలుగా జనాలు కదిలి అయితే రావడం జరిగింది, చూస్తూ ఉండొచ్చు మీరు. నేనైతే మామూలుగా ఫోన్ని ఒక నేను కొత్తగా తీసుకున్న ఎక్విప్మెంట్కి తగిలిచ్చి నేను హైట్లో పెట్టాను అనమాట ఫోను. లేకపోతే అంటే దగ్గరగా ఉంటే మనకి షూట్ చేయడానికి రావట్లేదు. అందరికంటే లాస్ట్లో నిలబడ్డాను నేను, వెనకాల నిలబడి ఆ ఫోన్ని మనం హైట్ స్టిక్కి తగిలించుకొని నేనైతే షూట్ చేయడం జరిగిందనమాట. అందుకే ఇంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది మనకి క్యామ్లో నుంచి తీయడం వల్ల. చూడండి బాగా ఎంత నైట్ అయినా కూడా మన ఫోన్ అనేది నైట్ షూట్అవుట్కి మంచిగా వర్క్ చేస్తుంది.
ఒప్పో ఫోను చూడొచ్చు. ఇక్కడ కూడా అయిపోయిందన్నమాట మనకి. ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోతూ ఉన్నారు. చాలామంది వచ్చారండి. లేడీస్ కానీ, జెంట్స్ కానీ, పిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది. మీరు చూస్తూ ఉండొచ్చు, మంచిగా ఉంది. ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నరసింహయ్య క్లాత్ స్టోర్ ఇక్కడ సెట్ చేశారన్నమాట. థర్డ్ డ్యాన్స్ చూడొచ్చు. ఇది కూడా సెంటరే అండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి చూస్తున్నది మొత్తం సెంటర్ వేనే, అది ప్రతి ఒక్కటి సెంటర్ వేనే అన్నమాట. ఇక్కడ ఇతను నాకు చాలా క్లోజ్ అండి. ఆయన పలికే పదం ఏంటంటే జై శ్రీరామ్. ఇక్కడ చాలామంది గ్రామ పెద్దలు ఉన్నారు. నాకు అందులో ఒక్కరు మాత్రమే తెలుసు, అంటే తెలుసు బట్ పేర్లు తెలియదు నాకు. లక్ష్మీరెడ్డి మామ కూడా ఉన్నారు. ఆయన పేరు ఒక్కటే నాకు తెలుసు అనమాట. మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలవవు. సారీ, ఏమనుకోవద్దు చూస్తున్న వాళ్ళు వీడియోని. ఇతను మాత్రం ఆ స్టిక్ తీసుకొని డ్యాన్స్ అయితే మామూలుగా వేయలేదు, ఇరగదీశాడు అనమాట. అతని పేరు నాకు తెలియదు. I think నేను సునీల్ అన్న వాళ్ళ తమ్ముడు అనుకుంటున్నాను. ఎస్, సునీల్ అన్న వాళ్ళ తమ్ముడే. పేరైతే నాకు తెలియదండి, సారీ ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను వీడియో కోసం మాత్రమే పోయినాను. మంచిగానే గ్రాండ్గా సెలబ్రేట్ చేశానండి ఈసారి sriramanavami పండగ. అండ్ పంద్యాలు కూడా బాగానే సెలబ్రేట్ చేశారు. నేను ఎప్పుడు పోలేదు, ఫస్ట్ టైం పోయినాను నేను కూడా. చాలామంది తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచి జనాలల్లా మన గ్రామ జనాలల్లా వచ్చారు. వీళ్ళు డ్యాన్స్ చేసి అంటే ఇప్పటిదాకా చూశారు కదా మీరు, కోలాటము లెజెండ్స్ చేసి తీసుకొని డ్యాన్స్ చేశారు కదా వాళ్ళనమాట. ఇప్పుడు వాళ్ళతో డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి కొత్తగా ఏదైతే సాంగ్స్ పెడతారో ఆ సాంగ్కి తగ్గట్టుగా ఆ టైంలో మాస్టర్స్ యాడ్ అవుతున్నారు. అక్కడ మనం గమనించాల్సిన విషయం అదే అన్నమాట. ప్రతి ఒక్క సాంగ్ రాముని గురించే ఉంది. ఆ రాముడి గురించి చేసేటప్పుడు మాత్రము ఏదైనా కానీ వాళ్ళకి ఎక్కువగా కొద్దిగా అలవాటు లేకుండా ఉంటుంది కదా సాంగ్, అప్పుడు మాస్టర్స్ యాడ్ అవుతున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఆయన పేరు నాకు తెలీదు, మధ్యలో ఫోన్ జోబులో ఫోన్ ఉంది కదా, ఆ అన్న పేరు అయితే నాకు తెలీదు. బట్ మేము ఎక్కువగా షూటింగ్కి వెళ్ళేది ఆయన పొలంలోకే వెళ్తామన్నమాట <laughs> ఎక్కువగా. ఇక్కడ కూడా మనకి మూవ్ ఆన్ అయిపోయినారు అక్కడ నుంచి. ఇక్కడ మనకి సెట్ చేశారనమాట మళ్ళా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని స్టెప్స్ వేశారు బాగానే. ఇక్కడ రౌండ్గా తిరిగే స్టెప్స్ అయితే బాగానే ఉన్నాయి. సాంగ్ మాత్రం బాగుందండి. ఇక్కడ బృందావనికి చిందులు వేసి అనే సాంగ్ అయితే బాగుంది. చూడండి అసలు మన క్యాంప్ చూడండి, మామూలుగా లేదనమాట. నైట్ షూట్అవుట్కి ఎంత నైట్ అయినా కానివ్వండి మన క్యాంప్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒప్పో ఫోన్ కాబట్టి ఈ స్టెప్స్ నాకు బాగా నచ్చాయి, రౌండ్గా తిరుగుతా బాగానే నచ్చాయి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒక్కటే ఒక్కటి, వీళ్ళకి అలవాటు అంటే వీళ్ళు ప్రాక్టీస్ చేసింటారు కదా డ్యాన్స్ ఆ సాంగ్కి, ఆ టైంలో మాత్రము మాస్టర్స్ రావట్లేదు.
కొన్ని కొన్ని సాంగ్స్కి వీళ్ళు ప్రాక్టీస్ చేసి ఉండరు కదా, ఆ సాంగ్కి మాత్రము మాస్టర్స్ యాడ్ అవుతున్నారు. ఇప్పుడు మాస్టర్స్ కూడా వస్తారన్నమాట, కొద్దిగా ఉండండి. ఈ స్టెప్స్ బాగా సాంగ్ లాస్ట్ మూమెంట్లో స్పీడ్గా చేశారన్నమాట ఈ సాంగ్కి డ్యాన్స్. ఇక్కడ వచ్చేసి మనం డైరెక్ట్గా ఇంకా రాముని టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇది రాముని యొక్క రథం అనుకుంటా నేనైతే. ఒక బండి మీద సెట్ చేశారు, బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు టెంపుల్ దగ్గర ఉన్నాము, అక్కడ నుంచి మనం మూవ్ ఆన్ అయిపోయి టెంపుల్ దగ్గరకు వచ్చేసామన్నమాట. టెంపుల్ ముందర మనకి కోలాటము, లెజిమ్స్ ఒక 2-3 సాంగ్స్ అయితే వేశారు. ఇది టెంపుల్ బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇది అవుట్ సైడ్ అన్నమాట. చూడండి, అవుట్ సైడ్ బాగా డెకరేషన్ చేశారు. చూడండి, నేను పెద్ద స్టిక్ తీసుకొని పోవడం వల్ల చాలా బెనిఫిట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇంత హైట్లో మనం క్యాంప్ పెట్టి తీయాలంటే చాలా కష్టము. ఇంత హైట్కి అది ఎంత హైట్లో ఉందో అంత హైట్కి వెళ్ళిందన్నమాట మన స్టిక్. చూడొచ్చు, బాగా డెకరేషన్ చేశారంటే నాకు చాలా బాగా అనిపించింది. సాంగ్స్ కూడా బాగానే మొత్తం రాముని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం రాముని గురించే ఉన్నాయన్నమాట సాంగ్స్ కూడా. వీళ్ళు వచ్చేసి మన విలేజ్ పోరగాళ్ళు చూడండి, హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. ప్రతి ఒక్కరూ ఇమిటేట్ చేసేటోళ్ళే హాయ్ ఫ్రెండ్స్ అని. ఇక్కడ చూడండి, మాస్టర్స్ కూడా వచ్చారు ఇద్దరు. బాగానే చేస్తున్నారండి డ్యాన్స్ అయితే బాగానే చేస్తున్నారు. చూడొచ్చు మీరు, చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తం ఒక రౌండ్ వేసుకుందామని చెప్పేసి లాస్ట్లో మొత్తం ఆల్ రౌండ్ మొత్తం తిరిగి తీసి మొత్తం కెమెరాని తిప్పి తిప్పి తీసాను అనమాట. ఆ వీడియోని ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన వీడియోస్ ప్రతి ఒక్కటి ఇంకా మంచిగా వస్తూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.